Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం నాకు ఒక పేషెంట్ వాట్సాప్లో ఒక మెసేజ్ పెట్టాడు. సో నేను ఆ మెసేజ్ ఏంటో చదువుతాను మీకు. ఇతను హైదరాబాద్ నుంచి చేస్తున్నాడండి మెసేజ్. అన్న, నా వయసు 28 సంవత్సరాలు, marriage అయ్యి 3 months అవుతుంది, కానీ సరిగా పార్టిసిపేట్ చేయలేకపోతున్నాను, చాలా ఇన్సల్టింగ్గా ఉంది. నా భార్య కూడా చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతుంది, ఏం చెప్పలేకపోతుంది. కాకపోతే నేను ఇంతకుముందు hasthaprayogam లాంటి వాటిని అధికంగా చేసేవాడిని, ఎవరితోటి కూడా నేను ఇంతకుముందు కలవలేదు. కానీ ఇప్పుడు నాకు ఈ సమస్య ఎందుకు వస్తుంది? ఈ సమస్య నుంచి నేను బయటపడాలంటే ఏం చేయాలి? పరిష్కారం ఇవ్వగలరు? సో ఇతనికి చాలా మంది ఈ సమస్య చాలా మంది కూడా బాధపడుతున్న వాళ్ళు ఉన్నారు. వాస్తవానికి marriage ముందు చాలా మంది తెలిసో తెలియకో ఈ హస్తప్రయోగాలు అధికంగా చేయడం వల్ల కానివ్వండి, లేక దాని మీద సరి అయిన అంటే sex మీద సరి అయినటువంటి అవగాహన లేకపోవడం వల్ల కానివ్వండి, చాలా మంది marriage అయిన తర్వాత ఈ రకమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళన్నిటికీ కూడా నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే, కేవలం hasthaprayogam చేసినంత మాత్రాన సమస్యలు వస్తాయని గ్యారంటీగా చెప్పలేము. కొన్ని సందర్భాల్లో రావచ్చు, కొన్ని సందర్భాల్లో అంటే ఇంకా ఎలాంటి వాటి వల్ల ఈ సమస్యలు వస్తాయంటే, సరైనటువంటి అవగాహన, sex పట్ల సరైనటువంటి అవగాహన లేకపోవడం వల్ల, ఇద్దరి మధ్య సరైనటువంటి సఖ్యత లేకపోవడం. ఒకవేళ సఖ్యత బాగానే ఉందా సార్ అయినా కూడా పడడం లేదు అని అంటే వీక్నెస్ వల్ల కానీ, అంటే నరాల బలహీనతల వల్ల కానీ, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్ వల్ల కానివ్వండి, ఎగ్జైట్మెంట్, ఆతృత, టెన్షను, భయము ఇలాంటివి వాటితో వల్ల కూడా కొంతమందిలో సరైన సమయంలో ఈ స్పందనలు అనేది అంటే అంగస్తంభనలు కలగకపోవచ్చు. అయితే కొన్ని సందర్భాలు చాలా రోజులు ఉన్నా కూడా మాకు ఈ భయం పోవడం లేదు లేదా కావడం లేదు అని అంటే మీరు ఒకసారి టెస్టోస్టిరాన్ హార్మోన్ టెస్ట్ ఒకసారి చేయించుకోవాల్సిన అవసరం ఉంటుంది. బలానికి సంబంధించినటువంటి నరాల బలహీనతకు సంబంధించిన కొన్ని టెస్టులు ఉంటాయి, అవి కూడా చేయించుకోవాల్సి ఉంటాయి, విటమిన్కి సంబంధించినవి. ఏవైనా కూడా మాకు ఈ సమస్య నుంచి త్వరగా మేము క్యూర్ అవ్వాలి అని అంటే దీని ముఖ్య కారణం ఏంటి అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. హార్మోనల్ ఇన్బ్యాలెన్స్, నరాల బలహీనతలు, దీని వల్లనే చాలా మంది ఈ జనరేషన్ లో సఫర్ అవుతున్నారు. దీనికి కారణం నాన్ వెజ్ ఎక్కువగా తినడం వల్ల, డ్రింకింగ్ ఎక్కువ చేయడం, స్మోకింగ్ ఎక్కువ చేయడం, ఫాస్ట్ ఫుడ్స్ అధికంగా తినడం వల్ల, అంతేకాకుండా మెంటల్ టెన్షన్స్, ఇది చాలా మందిని సఫర్ చేస్తున్నది. మెంటల్ గా చాలా మంది వాళ్ళ వర్క్ వల్ల కానివ్వండి, ఫైనాన్షియల్ పొజిషన్ వల్ల కానివ్వండి, ఇంట్లో సమస్యల వల్ల కానీ ఎక్కువగా స్ట్రెస్ అయినప్పుడు కూడా, అంతేకాకుండా భార్య భర్తలు కలిసే సమయంలో సరైనటువంటి ఫ్రీనెస్ లేకపోవడం వల్ల, పక్క పక్కన గదిలో ఇబ్బంది అవుతుందనేమో, లేదంటే ఎవరైనా వింటారేమో సౌండ్స్ వస్తే, ఇలా కొంత ఇబ్బందుల వల్ల కానీ కూడా కొంతమంది భయంతో కూడినటువంటి sex చేయడం వల్ల ఇలా ఫెయిల్ అవుతూ ఉంటారు. సహజంగానే ఫెయిల్ అవుతున్నాము అనుకుంటే దీనికి ప్రాపర్ ట్రీట్మెంట్ అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అన్ని సమస్యల్ని మనం చిట్కాల ద్వారా క్యూర్ చేసుకోలేము. కొన్ని సమస్యల్ని మనం తప్పకుండా ట్రీట్మెంట్ తీసుకొని క్యూర్ చేసుకోవచ్చు. దాని ద్వారా కొద్ది రోజులు కనుక పార్టిసిపేషన్లోకి వెళ్ళినట్లయితే, ఆ విధంగా వెళ్తే మీకు ఆ భయాలు, టెన్షన్లు, దాని మీద అవగాహన రావడం వల్ల ఇంకా మళ్ళీ మళ్ళీ ఇబ్బందులు అనేది రాకుండా మీరు ఆ ఫ్లోలో వెళ్ళిపోతూ ఉంటారు.
చాలా మంది ఇదే సమస్యతో బాధపడుతున్న వాళ్ళు నా దగ్గర కొన్ని వందల మంది కలిశారు. ఎంతో మంది కూడా మేము కౌన్సిలింగ్ అందిస్తాం. ఫస్ట్ సమస్యలు తెలుసుకుంటాం, సమస్య ఎక్కడ ఉంది అంటే వీళ్ళ మానసికంగా సమస్యతో బాధపడుతున్నారా లేదా నిజంగానే శారీరకంగా లోపాలు ఉన్నాయా అని తెలుసుకున్న తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్ ఇవ్వడం అనేది తయారు చేస్తాము. సో దీనికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ కానివ్వండి, మీ సమస్య గురించి కానివ్వండి, నాకు కాల్ ద్వారా లేదా ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా లేదా నేరుగా వచ్చి కూడా మీరు నా సమస్యను మీ సమస్యను కనుక నాకు చెప్పినట్లయితే దీనికి సంబంధించినటువంటి ఒక ప్రాపర్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది, ఎన్ని రోజుల కోర్సు పడుతుంది, ఎంత సమయం పడుతుంది, ఏ విధంగా తీసుకోవాలి, ఎంత ఖర్చు అవుతుంది దాని గురించి మనం పూర్తిగా ఒక క్లియరెన్స్ గా ఇవ్వడం అనేది జరుగుతుంది. సో దాని ద్వారా ఈ ప్రాబ్లం అనేది మనం ఇంటి వద్దనే ఉండి కూడా మెడిసిన్ వాడుకుంటూ క్యూర్ చేసుకోవచ్చు without any side effects. So friends, మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఫస్ట్ దానికి సంబంధించినటువంటి వివరాలు ఏంటో కూడా నాకు తెలియజేయండి. దానికి ఎంతవరకు మీకు ట్రీట్మెంట్ అవసరం ఉంటుంది లేదా ఇంట్లోనే క్యూర్ చేసుకోవచ్చా అనే దాని గురించి కూడా నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. సో ద్వారా లేదా మీకు చెప్పుకోవడం ఇబ్బందిగా ఉంది అని అనుకుంటే నేరుగా కూడా మమ్మల్ని కలవచ్చు. మా Address కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. మీకు మరెన్నో అద్భుతమైన చిట్కాల గురించి కానివ్వండి, సలహాలు కానివ్వండి, సూర్యజనం కానివ్వండి, మా పైన శ్రోత నెంబర్స్కి వాట్సాప్ ద్వారా కూడా తెలియచేయచ్చు. ఏ విధమైన సమస్య అయినా సరే ఫస్ట్ మనం నెగ్లెక్ట్ చేయొద్దు. ఎవరికి చెప్పుకోవాలి ఇలా అని టెన్షన్ పడకుండా నేరుగా నాకు కాల్ చేయండి. మీ సమస్యలు అన్ని, ఎలాంటి సమస్యలు అయినా సరే 100% క్యూర్ చేసే విధంగా NAATU VYDHYAM channel మొదటి నుంచి వర్క్ చేస్తుంది. ఇలాంటి లైంగిక సమస్యలు కొన్ని వందల వేల మందికి మేము ఒక చక్కటి పరిష్కారాన్ని చూపించి ఇప్పుడు హ్యాపీ లైఫ్ ని వాళ్ళు కొనసాగే విధంగా NAATU VYDHYAM channel చేస్తుంది వితౌట్ ఎనీ సైడ్ ఎఫెక్ట్స్ తోటి. ఓకే, సో మీరు ఈ సమస్యతో బాధపడుతున్నట్లే వెంటనే మమ్మల్ని సంప్రదించవచ్చు. పైన శ్రోత నెంబర్స్ కి ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ మా యొక్క Address కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించవచ్చు. లేదా మీరు రావడం ఇబ్బందిగా ఉంటే మీ సమస్యను తెలియజేసి మీరు ఇంటి వద్దనే కొరియర్ ద్వారా కూడా మెడిసిన్ తెప్పించుకునే అవకాశం కూడా NAATU VYDHYAM channel అందిస్తుంది. దీనికి చాలా రకాల కోర్సెస్ ఉంటాయి. మీ సమస్యను బట్టి ఆ కోర్సెస్ యొక్క డోసేజెస్ ఎలా ఉంటాయి, వాటి ఎలా ఉంటాయి అనే దాని గురించి నేను క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అది మీరు ఫోన్ చేసినప్పుడు మీరు తెలుసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇలాంటి అద్భుతమైన వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.